హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. మనకు రేషన్ కార్డుల ప్లేస్లో కొత్త కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. సో కొత్త రేషన్ కార్డులు కూడా మంజూరు చేయబోతున్నారు. అలాగే మనకు పాత రేషన్ కార్డులు అంటే ఏవైతే వైసీపీ గవర్నమెంట్లో ఉన్నటువంటి రేషన్ కార్డులు ఉన్నాయో సో ఇవన్నీ కూడా మనకు అట్లాగే ఉంచుతారా లేక వీటి ప్లేస్లో కొత్త కార్డులు తీసుకొని వస్తారా, అవి మనకు రద్దు చేస్తారా? సో ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు ఇన్ డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కాబట్టి మీరు పూర్తిగా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. రేషన్ కార్డులకు సంబంధించి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న అప్డేట్ వచ్చినా, ముఖ్యంగా రేషన్ కార్డులకు సంబంధించి వస్తే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో సో అటువంటి వారందరికీ కూడా మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఊహించని శుభవార్త అయితే చెప్పారండి. సో మనకు కొత్త రేషన్ కార్డులు అయితే మంజూరు అయితే చేయబోతున్నారు. అలాగే ఈ యొక్క రేషన్ కార్డులతో పాటుగా మనకు ఈ యొక్క రేషన్ కార్డులని అందించబోయే ముందుగా మనకు కొన్ని పథకాలు అయితే ఉన్నాయన్నమాట. సో మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి పెన్షన్ అండి. సో ఈ యొక్క పెన్షన్కు సంబంధించి కొత్తగా ఎవరైనా సరే పెన్షన్లకు అప్లై చేసుకోవాలనుకున్నటువంటి వారు మీరు ఈ నెల పదిహేను తేదీ లోపల కనుక మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ నెలాఖరికంతా కూడా పెన్షన్ కార్డులు అనేటివి ఇచ్చి నెక్స్ట్ వచ్చే నెల మీకు ఒకటో తేదీన పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. అయితే ఈ పెన్షన్ కార్డులు అనేటివి ఎలాగుంటాయంటే మనకు ఈ యొక్క జగన్ గారు పరిపాలిస్తున్నప్పుడు ఉన్నటువంటి ఆ యొక్క పెన్షన్ కార్డులు కాకుండా కొత్త కార్డులు అనేటివి ఇస్తారన్నమాట. సో వచ్చేసి మనకు నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటోతో ఉంటూ ఉందన్నమాట. సో ఆ ఫోటోతో ఉన్నటువంటి మీకు పెన్షన్ కార్డులు అయితే పంపిణీ చేస్తారు. కాబట్టి ఎవరైనా ఇంకా పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటే మీ దగ్గర ఉన్నటువంటి సచివాలయానికి వాళ్ళకి వెళ్ళేసి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేట్ ఏంటంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ అలాగే బీసీ ఈ మూడు కేటగిరీలకు సంబంధించినటువంటి వారికి ఇక నుంచి యాభై సంవత్సరాలకే పెన్షన్ అయితే ఇస్తారండి. సో కాబట్టి మనకు పెన్షన్లు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మనకు ఈ యొక్క ప్రమాణ స్వీకారం అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి ఎవరైనా అప్లై చేసుకుని నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. సో అప్పుడైతే అప్లై చేసుకోండి. మీరు యాభై సంవత్సరాల లోపల ఉన్నటువంటి వాళ్ళు అప్పుడు మీరు ఆ యాభై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరూ కూడా అప్పుడు అప్లై చేసుకోండి. ఇప్పుడు మీరు ఒకవేళ అరవై సంవత్సరాలు కనుక మీకు పెట్టుంటే మీరైతే ఇప్పుడు డైరెక్ట్గా అప్లై చేసుకోండి. నెక్స్ట్ మంత్ నుంచి మీకు ఈజీగా పెన్షన్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో పెన్షన్ వచ్చేసి మనకు నాలుగు వేలు, హ్యాండిక్యాప్స్కి అయితే మనకు ఆరు వేల రూపాయల వరకు పెన్షన్ అయితే ఉంటుంది. అలాగే ఈ యొక్క పెన్షన్ కార్డులు అయితే ఈ విధంగా ఇస్తారు కదా. అయితే పాత పెన్షన్ కార్డులు అనేది తీసేస్తారంటే సో పాత పెన్షన్ కార్డులు అయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ తీరండి. సో పాత పెన్షన్ కార్డులు అలాగే మనకు కంటిన్యూ అయితే అవుతాయి. సో కొత్తగా ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే కొత్త కార్డులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని మనకు పెన్షన్ కార్డులు అయితే రద్దు చేసేటువంటి అవకాశం అయితే లేదు. ఇక రెండోదిగా మనం చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి ప్రతి నెల పదిహేను వేల రూపాయలను మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల అయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి వయసు కలిగినటువంటి పైన వయసు కలిగినటువంటి వారందరికీ కూడా ప్రతి నెల ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ప్రకటించారు. సో ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధానాన్ని బట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు దానికి సంబంధించి అధికారులతో మనకు కసరత్తులు అయితే ప్రారంభించింది. ప్రమాణ స్వీకారం అనంతరం మనకు ఈ యొక్క మహిళలకు సంబంధించినటువంటి స్కీమ్ కూడా అయితే మనకు అమలైతే చేస్తారు. అయితే ఈ పథకమే కాదండి, మనకు ఈ యొక్క మహిళలకు సంబంధించి డ్వాక్రా మహిళలకు సంబంధించి సున్నా వడ్డీ పథకాన్ని కూడా మనకైతే తిరిగి తీసుకొస్తారు. పసుపు కుంకుమ ఉంది కదా, పసుపు కుంకుమ కింద అప్పట్లో పదివేల రూపాయలు గ్రూప్కి అయితే వేసేవాళ్ళు. సో ఇప్పుడు అదేవిధంగా పసుపు కుంకుమ కూడా మళ్ళీ మనకైతే తీసుకురాబోతున్నారు. ఇక ఈ స్కీమ్సే కాకుండా మనకు ఏపి రాష్ట్ర వ్యాప్తంగా ఏ పథకానికి సంబంధించినా సరే అర్హత సాధించాలంటే మనకు ముఖ్యంగా ఉండాల్సింది ఏంటంటే మనకు రేషన్ కార్డు అనేది ఉండాలి. సో రేషన్ కార్డు లేకుండా మనకు ఏ పథకమైనా సరే రాదు. సో ఇది మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి రేషన్ కార్డుకు సంబంధించి ఇప్పుడిప్పుడే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ ఇచ్చిందండి. సో రేషన్ కార్డుల ప్లేస్లో మనకు కొత్త రకం స్మార్ట్ కార్డ్స్ అయితే ఇవ్వబోతున్నారు. సో ఈ యొక్క కొత్త రకం స్మార్ట్ కార్డ్స్ని మనకు ప్రవేశపెట్టబోతున్నారండి. సో ఇది ఎలా ఉంటుందంటే ఒక బుక్ లాగా అలాగే ఉండదండి. సో మనకు పీవీసీ కార్డు ఉంటుంది కదా, మనకి ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనకు పాన్ కార్డు, సో ఇట్లాంటి కార్డులు ఎలా అయితే ఉంటాయో సో అట్లాగనమాట మనకు పీవీసీ కార్డ్స్ అయితే ఇస్తారనమాట. సో ఈ యొక్క స్మార్ట్ కార్డ్స్ వల్ల మనకు యూజ్ ఏంటంటే మనం ఎక్కడి నుంచి ఎక్కడైనా సరే దేశవ్యాప్తంగా రేషన్ అయితే తీసుకోవచ్చు. సో ఆల్రెడీ స్మార్ట్ కార్డులు కార్డుల విషయమై మన పక్క పక్క రాష్ట్రం ఉన్నటువంటి తెలంగాణలో కూడా ఆల్రెడీ అనౌన్స్మెంట్ అయితే చేశారు. సో మనకు ప్రజెంట్ ఉన్నటువంటి రేషన్ కార్డు ప్లేసుల్లో స్మార్ట్ కార్డులు ఇస్తామని చెప్పారు. సో అదే విధానాన్ని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా తీసుకొచ్చేందుకు మనకైతే ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తూ ఉన్నారన్నమాట. అయితే ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కామెంట్స్ చేస్తున్నారండి. మనకు ఏమని కామెంట్ చేస్తున్నారంటే, బ్రదర్ మా దగ్గర అయితే రేషన్ కార్డు ఉందండి, కానీ ఆ రేషన్ కార్డు మీద సీఎం జగన్ గారు అలాగే రాజశేఖర రెడ్డి గారి ఫొటోస్ ఉన్నాయి కదా, సో ఈ నేపథ్యంలో ఈ కార్డును రద్దు చేసి వీటి ప్లేస్లో కొత్త కార్డు ఏమైనా తీసుకొస్తారని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో మనకు మ్యాక్సిమం ఏంటంటే ఈ స్మార్ట్ కార్డులని తీసుకొస్తే మాత్రమే ఈ యొక్క పాత కార్డులన్నింటినీ కూడా తొలగిస్తారు. ఈ స్మార్ట్ కార్డులు తీసుకురాకుండా కొత్త రేషన్ కార్డులు గతంలో మనకు టీడీపీ గవర్నమెంట్లో ఎలాగైతే ఎల్లో కలర్ కార్డ్స్ ఉన్నాయో సో అట్లాంటి కార్డ్స్ కనుకుంటే మనకైతే ఎటువంటి ప్రాబ్లం లేదండి. సో అట్లాంటి కార్డ్స్ ఉంటే వస్తే మాత్రం కొత్తగా ఎవరైతే రేషన్ కార్డుకు సంబంధించి దరఖాస్తు చేసుకుంటారో, సో ఈకేవైసీ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదంటే డైవర్స్ తీసుకున్నటువంటి వాళ్ళు కావచ్చు, సో ఇట్లాగా కొత్తగా పెళ్ళైన వాళ్ళు కావచ్చు, కార్డులు లేకుండా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఆరు నెలలకి ఒకసారి కొత్త రేషన్ కార్డులు అయితే మనకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఇస్తుంది. సో ఆరు నెలల తర్వాత మనం కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకున్న తర్వాత ఎలిజిబిలిటీని అంతా కూడా పరిశీలించి మనకు ఒక రెండు మూడు నెలల లోపల మళ్ళీ మనకు కార్డులు అయితే ఇస్తుంది. మళ్ళీ ఆరు నెలల తర్వాత కొత్తగా అప్లికేషన్ పెట్టుకునే దానికి అవకాశం అయితే ఇస్తుంది. సో ఈ విధానంలో కొత్తగా ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే మనకు కొత్తగా ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఎన్టీఆర్ గారి ఫొటోస్తో అయితే మనకు ఎల్లో కలర్తో రేషన్ కార్డు అయితే మనకు పాతగా ఎలా ఉందో సో అలాగైతే వస్తుంది. సో మనకి ఇప్పుడున్నటువంటి రేషన్ కార్డుని రద్దు చేయాల్సి వస్తే ఖచ్చితంగా మనకు స్మార్ట్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో చెప్పాను కదా, పాన్ కార్డుల టైప్లో మనకు, సో ఇట్లాంటి కార్డ్స్ వస్తేనే మనకు ఈ యొక్క పీవీసీ కార్డ్స్ తీసుకొని వస్తేనే ప్రజెంట్ ఉన్నటువంటి ఈ యొక్క జగన్ గారి ఫోటో, మనకు రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఉన్నటువంటి రేషన్ కార్డులు అయితే వాటిని రద్దు చేసి సో వీటిని తీసుకొస్తారు. అంటే రద్దు చేయడం అంటే వాళ్ళందరికీ ఎలిజిబిలిటీని అంతా తీసేయడం కాదండి. సో ఆ కార్డులు అలాగే ఉంటాయి, ఆ కార్డులు అలాగే ఉంటాయి, వాటి ప్లేస్లో కొత్తగా స్మార్ట్ కార్డులను ప్రవేశపెడతారు. ఇక నుంచి మనం వాడుకలోకి వస్తే స్మార్ట్ కార్డులు తీసుకెళ్తాం అనమాట. సో పాత కార్డులు అంటూ పనిచేయకుండా ఆటోమేటిక్గా ఇవి వస్తాయన్నమాట. సో అంతేగాని మనకు ఉన్నటువంటి రేషన్ కార్డుని రద్దు చేసేసి మీరు కొత్తగా అప్లై చేసుకోండి, మీ యొక్క మీ యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియా అంతా మళ్ళీ మేము చెక్ చేసి మీకు కొత్త కార్డులు ఇస్తాము, సో ఇదంతా ఏముండదు. ఎందుకంటే మనకు గత ప్రభుత్వం కూడా సేమ్ అలాగే చేసింది. అంతకుముందు ఎల్లో కలర్ కార్డ్స్ అవి, మళ్ళీ కొంతమంది దగ్గర వైట్ కలర్ కార్డ్స్ ఉన్నాయి. సో ఆ రెండు కార్డ్స్ని పక్కన పెట్టేసి వీళ్ళు కొత్తగా blue colour and green colour ఉన్నటువంటి కార్డుని తీసుకొచ్చారు. సో అదేవిధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ ఏదైతే కొత్తగా కూటమి ఉమ్మడి ప్రభుత్వం ఏదైతే ఉందో సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, సో వాళ్ళు కూడా అయితే మనకు సేమ్ ఎలాగే కార్డ్స్ అయితే ఇస్తారు. కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి మాత్రమే మనకు ఎల్లో కలర్ కార్డు వస్తుంది. ఒకవేళ పీవీసీ కార్డు కానీ తీసుకొస్తే అందరికీ పాత కార్డులు అలాగే ఉంటాయి, కొత్త కార్డులు వాటి ప్లేస్లోకి వస్తాయి. ఇక నుంచి రేషన్ అంతా కూడా తీసుకోవచ్చు. ఎందుకనంటే మనకు కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ ఒక మేనిఫెస్టో అయితే చెప్పింది అనమాట. మేనిఫెస్టో రిలీజ్ చేసింది. ఆ మేనిఫెస్టోలో ఏముందంటే దేశవ్యాప్తంగా మళ్ళీ మేము అధికారంలోకి వస్తే ఐదు సంవత్సరాల పాటు ఉచిత రేషన్ అయితే మేము ఇస్తాం. అయితే ఉచిత రేషన్తో పాటుగా వన్ నేషన్ వన్ రేషన్ అయితే మేము అమలు చేస్తాం. ఈ వన్ రేషన్ వన్ రేషన్ అనేది మనకు ఎలా సాధ్యపడుతుందంటే ఇప్పుడు నేను చెప్పాను కదా స్మార్ట్ కార్డ్స్ అనేసి. సో ఇట్లాంటి స్మార్ట్ కార్డ్స్ని తీసుకొస్తే వన్ నేషన్ వన్ రేషన్ ఉంటుందన్నమాట. ఎందుకంటే మనకు ఆ యొక్క పీవీసీ కార్డులో మనకు ఒక పిన్ టైప్ ఉండొచ్చు. సో మనకు ఈ మనకు ఈ యొక్క మిషన్లో మనకు స్వైప్ చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా మనకు ఈ యొక్క ఈ పాస్ మిషన్ ఉంది కదా, సో అట్లాంటి వాటిలో స్వైప్ చేసుకున్నా కానీ మన డేటా అంతా కూడా దాంట్లో ఉంటుంది. సో ఆటోమేటిక్గా మనం బయోమెట్రిక్ కూడా సింపుల్గా అయితే వేసేసుకొని మన రేషన్ అయితే తెచ్చేసుకోవచ్చు. సో ఇట్లాంటి మనకు టెక్నాలజీ అనేది డెవలప్ అవుతుంది కాబట్టి మనకు స్మార్ట్ కార్డ్స్ కూడా వాటి ప్లేస్లో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఇదండి మొత్తం మీద మనకు రేషన్ కార్డుకి సంబంధించి. సో రేషన్ కార్డు ఉంటేనే మనం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏ స్కీమ్కైనా మనకు ఎలిజిబిలిటీ ఉంటుంది. రేషన్ కార్డు లేకపోతే మనకు ఒక పథకం కూడా రాదు. కాబట్టి రేషన్ కార్డులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.